హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. క్రితం వీడియోలో మేము dance competition కి వెళ్ళబోతున్నామని ఒక వీడియో పెట్టాను కదా. మేము dance competition లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము ఏం బహుమతులు గెలుచుకున్నామో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా వీడియోలో మేము తీసుకున్న థీమ్ ఏంటి, మేము సెలెక్ట్ చేసుకున్న డాన్స్లు ఏంటి, ఈ వివరాలు కూడా పూర్తిగా చూపిస్తాను మీకు. ఇలా అది ఎందుకు చూపిస్తున్నాను అంటే, మీలో ఎవరన్నా మీ పిల్లలకు కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ ఈ competition కి వెళ్ళాలి అంటే అసలు సెలక్షన్ ఎలా చేసుకోవాలి, ఎలా ప్రజెంట్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను.
స్త్రీ పురుషులిద్దరికీ నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ అని వాదన వచ్చింది. అప్పుడు ఏం జరిగిందో చూద్దామా?
విన్నారు కదా, మేము తీసుకున్న థీమ్ అదే, ఆడవాళ్ళ గొప్ప మగవాళ్ళ గొప్ప అని. ఇందులో ఎవరికి వాళ్ళు గొప్పే, అది ఎలా చూపించాలి అనేది ఫస్ట్ క్లాసికల్ బిట్ తోటి స్టార్ట్ చేసాము. అంటే డాన్స్లో వేరియేషన్స్ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఇలా తీసుకున్నాము.
ఉంగరాల జుట్టువాణ్ణి, ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి.
అడగవయ్య అయ్యగారు ఎక్కువేమిటో అని అడుగుతున్నప్పుడు దానికి కౌంటర్ ఇవ్వాలి కాబట్టి ఇలా ఉంగరాల జుట్టు వాడిని, ఒడ్డు పొడుగు ఉన్నవాడిని, నాకున్న నీకున్న తాకీదులేంటమ్మా అని ఈ పాటని తీసుకున్నాం. అప్పుడు గుర్తుపట్టారా? ఇక్కడ అబ్బాయి వేషంలో కనిపిస్తుంది మాత్రం నేనేనండోయ్.
ఓహో బడాయి చాలోయి కోతలెందుకు పోవో.
ఉంగరాల జుట్టు ఒడ్డు పొడుగు ఉన్నంత మాత్రాన గొప్పే ఉంది, బడాయి చెప్పుకోకు అని ఓహో బడాయి చాలోయ్ అని ఓల్డ్ మెలోడీని తీసుకున్నాం. ఇక్కడ పాట మొత్తం చూస్తే మీకు ఆ ఇంప్రెషన్ కానీ ఆ చూసే విధానం కానీ చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ కాపీరైట్స్ వల్ల నేను పాట మొత్తం పెట్టలేకపోతున్నాను ఇక్కడ. ఈ పాటలో రామారావు గారి స్టెప్స్ను మాత్రం ఆడియన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. పెద్ద పెద్దగా అరుపులు కేకలే. ఓహో బడాయి చాలోయి అని మగవాళ్ళని అంటే ఊరుకుంటారా? అందుకనే ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా తిక్కరెగిందా అంటూ ఈ పాటని యాడ్ చేసుకున్నాం అక్కడ. ఎవరు గొప్ప అని చెప్పుకోవాలనుకున్నప్పుడు మనకిచ్చిన 3.5 నిమిషం సమయంలో చిన్న చిన్న బిట్స్ తీసుకున్నాం అన్ని సాంగ్స్లోనివి. ఇక్కడ మీకు ఈ పాట చూస్తే అర్థమైపోయి ఉంటుంది, మగాళ్ళు ఉట్టి మాయగాళ్ళు అని ఓలమ్మి తిక్కరేగిందా అని అన్నందుకు కౌంటర్ ఇచ్చారనమాట ఇద్దరు కలిసి, మగాళ్ళు ఉట్టి మాయగాళ్ళు, ప్రేమంటే ఏమిటో తెలియదు అని. సాంగ్లో వేరియేషన్స్ చూపించాలనుకున్నాం కదా, అందుకని ఈ అవకాశం వచ్చింది కదా అని ఇక్కడ ఒక వెస్ట్రన్ బీట్ స్టార్ట్ చేసాం.
ఆగండి. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. ఇద్దరిలో ఎవరు లేకున్నా అసలు ఈ సృష్టే లేదు. స్త్రీ పురుషులు ఎలా ఉండాలంటే ఈ ప్రపంచానికే ఆదర్శ దంపతులైన ఆ శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిలాగా.
మా ఊరి దేవుడు అందాల రాముడు.
విన్నారు కదా, ఆడవాళ్ళు గొప్ప మగవాళ్ళు గొప్ప అని కాదు, ఇద్దరూ గొప్పవాళ్లే, ఇద్దరూ లేకపోతే సృష్టే లేదు అని ఒక థీమ్ లాగా తీసుకొని దీన్ని చివరికి మనకు ఆదర్శప్రాయుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూపిస్తూ ఫోక్ డ్యాన్స్లు అంటే క్లాసికల్, వెస్ట్రన్, ఫోకు మూడు చూపించేసాం 3.5 నిమిషం పాటలోనే. నేను క్రితం వీడియోలో మీకు చూపించాను కదా, కిరీటం తయారు చేయడము, బాణం తయారు చేయడము, దండ తయారు చేయడము, ఇవన్నీ కూడా ప్రాపర్టీస్ ఇక్కడే యూజ్ చేసాము. జీవితంలో అన్ని అనుభవాలు తర్వాత చివరి దశలో మనము ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోతాం కాబట్టి ఇలా థీమ్ మొత్తం కూడా ఇలా ప్రజెంట్ చేసామన్నమాట. ఆడియన్స్కి అయితే ఎంత బాగా నచ్చిందంటే ఇంకా మా పాటకి అరిచినటువంటి అరుపులు, కేకలు, క్లాప్స్ ఇంకా ఏ పాటకి రాలేదండి. పాట ఎండ్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేది ఇక్కడ థియేటర్లో రికార్డ్ చేసామన్నమాట. మీకు ఈ competition ఎక్కడ జరిగిందో చెప్పలేదు కదా. రోటరీ ఆదర్శ గుంటూరు వాళ్ళు శుభం కన్వెన్షన్లో ఏర్పాటు చేశారు. 13 మంది గ్రూప్స్ వచ్చి పార్టిసిపేట్ చేశారు. అందులో ప్రేక్షకుల దగ్గర నుంచి మొదటి బహుమతి తీసుకుంది మాత్రం మేమేనండి. నన్నైతే చాలామంది అడిగారు, అబ్బాయి dance చేయడం అనేది చాలా కష్టమైంది, అంటే మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల చేయగలిగారో ఏమో కానీ స్టేజీ మాత్రం ఆడపిల్ల వచ్చి చేసింది అన్నట్లు మాత్రం అనిపించలేదు. ఆ క్యారెక్టర్ అందులో రామారావు dance అయితే స్టెప్స్ అయితే అదిరిపోయినాయి అని చెప్పారు. ఇలా చేయడం అనేది నా ఒక్కదాని వల్ల అయ్యే పని అయితే అయ్యేది కాదండి. నా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా నా పక్కన, వాళ్ళిద్దరి సహకారం లేకపోతే ఇది ఇంత సక్సెస్ అయ్యేది కానే కాదు. అన్ని గ్రూప్స్ వాళ్ళు ఆరుగురు గ్రూప్గా జాయిన్ అయ్యి వాళ్ళందరూ చేస్తుంటే మేము ముగ్గురము స్టేజ్ మొత్తం నిండిపోయి చేస్తే చూసేవాళ్ళు కూడా మా పెర్ఫార్మెన్స్ని ముగ్గురు ఎలా చేస్తున్నారు అనేది బాగా చూడగలిగారు. అందువల్లే మమ్మల్ని ఇంత బాగా చేశారని వాళ్ళు కూడా చెప్పగలిగారు. ఇలా కొన్ని వందల చప్పట్లని మేము బహుమతిగా పొందేశామండి. సందర్భంగా మేము ఈ dance ప్రాక్టీస్కి రికార్డింగ్ స్టూడియో వాళ్ళు కానీ, dance స్టెప్స్ నేర్పించడానికి కానీ సహకరించిన నా మిత్ర బృందాన్ని అందరికీ కూడా ఈ సందర్భంగా మరొక్కసారి కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.